నేను కొన్ని దినాల క్రితం ఒక షార్ట్ పెట్టానండి. కొన్ని పరిస్థితుల వల్ల నేను దాన్ని డిలీట్ చేయడం వల్ల డిలీట్ చేయవలసి వచ్చింది. డిలీట్ చేసింది భయపడి మాత్రం కాదండి. నేను అక్కడ ఏం చెప్పానంటే, వాక్యం ఎరిగినటువంటి వారికి, ఏంటంటే అండి, వాక్యం ఎరిగినటువంటి వారికి కానుకలు ఇవ్వండి, అవి ఇవ్వండి అని చెప్పవలసిన అవసరం లేదు. సేవకుడు అవసరాన్ని ఎరిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాతృత్వాన్ని చాటాలి. సంఘానికి, సేవకునికి, సేవకుని కుటుంబానికి కూడా మీరు సహకరించాలని చెప్తే కింద కామెంట్స్ పెట్టారండి. పెట్టింది కూడా ఎవరో కాదు, పోనీ మతోన్మాదులు పెట్టారని నేను పెద్ద పట్టించుకోను. ఎందుకంటే ఉంటారు 10 కామెంట్స్లో ఎవరో ఒకరు ఇద్దరు వ్యతిరేకిస్తూ ఉంటారు. పెడితే ఎవరో తెలుసా, హైందవులు మనోభావాలు తింటాయి మీరు అలా చెప్పడం వల్ల. ఇప్పటికే క్రైస్తవుల మీద పడుతున్నారు వాళ్ళు, మీరు ఇలాంటివి చెప్పొచ్చా? ఒక ఆయన పెట్టాడు కామెంటు, నవ్వుకుంటా నేను అలాంటి ఏం చూడను. ఒక ఆయన ఏం పెట్టాడంటే, పిలుపు ప్రారంభంలో బాగానే ఉంటారు, కానుకల కోసమే మిమ్మల్ని దేవుడు పిలిచినట్టుగా ఎందుకు మీరు ఇలా ప్రకటిస్తున్నారు, దేవుణ్ణి అడగొచ్చు కదా, దేవుణ్ణి అడగొచ్చు కదా అని కొంతమంది. మరొక ఆయన ఏం పెట్టాడు తెలుసా, డబ్బులు సంపాదించుకోవడానికి ఇది సమయమా, గెహజీలాగా ఉన్నారు మీరు అందరూ అని పెట్టాడు. నేను నవ్వుకున్నా, చాలా నవ్వుకున్నా నేను. కొంతమంది ఒక్కొక్క రకాల అందులో పెట్టిన 10 కామెంట్స్లో ఒక 7-8 కామెంట్లు ఇలాగా ఉన్నాయి. ఈ లోపల నాకు తెలిసిన ఒక శ్రేయభిలాష్ ఫోన్ చేసి, ఎందుకు వచ్చిందన్న డిలీట్ చేసేయండి, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు మీరు సోషల్ మీడియాలో, ఎందుకు ఇలాంటి పరిస్థితులు అంటే నవ్వుకున్నాను నేను. నువ్వెందుకు ఇలాంటి సలహాలు ఇస్తున్నావు నాకు, నువ్వు డిలీట్ చేయమంటే నీ మాట మీద గౌరవంతో నేను డిలీట్ చేస్తా, అది వేరే విషయం. అసలు ఎందుకు డిలీట్ చేయాలి చెప్పు నాకు అని అడిగా ఆ సహోదరుడిని. ఆ సహోదరుడు నాకు ఏం చెప్పాడు తెలుసా, అన్నా ఎందుకన్నా చులకనైపోవటం, దేవుడు తెలుసు కదా. నేనన్నా నేనేం నాకు డబ్బులు పంపించండి అని నేను అడగలే. నా షార్ట్ మీరు పూర్తిగా చూడండి. సేవకుడు అంటే ఆ పరిస్థితులు ఎవరున్నారు వాళ్ళందరికీ, నాకే డైరెక్ట్గా పంపించమని నేను అడగలే, అది తప్పది, నేను అలాగ అడగలే. సేవకుడు కష్టాన్ని, సేవకుడు నష్టాన్ని, సేవకుడు పరాభవాన్ని, సేవకుడు అవసరతని, సంఘంలో ఎన్నో పరిస్థితులు ఉంటాయి. ఒక పరిచర్య జరగాలంటే తన వెనక ఎంతో కఠోరమైనటువంటి శ్రమ ఉంటుంది. దానికి మీ వంతుగా సహకరించండి అని చెప్పాను. నాకు సహకరించమని నేను అడగలేదు. ఎవరైనా ప్రేరేపణ ఉంటేనే ముందుకు రండి అని చెప్తాం తప్ప మా కానుకల కోసమే మేము పరిచర్య చేస్తున్నాం అన్నట్టుగా చెప్పలేదు కదా. ఒకసారి చూడు నువ్వు అని చెప్తే అవునన్నా కరెక్టే కదా. చూడండి, ఒక మాట చెప్తున్నా, కానుకల గురించి చెప్పడం కూడా సువార్తలో భాగమే. నా దగ్గర ఎన్నో వచనాలు ఉన్నాయి. పౌలు గారు మాట్లాడతాడు మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చాలా స్పష్టంగా 9వ అధ్యాయంలో మాట్లాడతాడు, నా విషయాలన్నీ మీకు తెలుసు. రెండో కొరింథీలో కూడా మాసిదోనియా సంఘం గురించి కూడా అద్భుతమైన సాక్ష్యాన్ని ప్రకటిస్తున్నాడు ఆయన. దాతృత్వం కలిగిన వారు, మా శ్రమల్లో మాకు పాలువాస్తులై ఉన్నారు, మా అవసరతలన్నింటినీ తీర్చారని తెసలోనిక సంఘం వారికి మాసిదోనియా గురించి సాక్ష్యం చెప్పాడు పౌలు గారు. మీకు తెలియని విషయాలు ఏమీ కావు, ఆ విషయాలేగా మేము మాట్లాడింది.
దాన్ని కూడా ట్రోల్ చేసేయడానికి ప్రయత్నం చేస్తే ఆ సహోదరుడు అన్న వద్దులే అన్న. అప్పుడు నేను అన్నా, నీ మీద రెస్పెక్ట్తో నేను డిలీట్ చేస్తా, కానీ నా ఉద్దేశం అది కాదు. సర్లే ఎందుకు వచ్చిందిలా సహోదరుడు అన్న వద్దులే అన్న అన్నాడు అని చెప్పి నేను వెంటనే తన మీద గౌరవంతో ఆ యొక్క పోస్ట్ని డిలీట్ చేయవలసి వచ్చింది. చూడండి పిల్లరా, మనిషి యొక్క ఆలోచన విధానం ఎలాగుందో. దేవునికి ఏమిస్తున్నాం ఏమి ఇవ్వటం లేదా అనేది నీ వ్యక్తిగతానికి తెలుసు, తెలియకుండా ఎందుకుంటుంది? ఒక పరిచర్యకు నువ్వు సహకరిస్తున్నావంటే దాని ద్వారా దేవుని రాజ్యం కట్టబడుద్ది. అనేకమైనటువంటి విత్తనాల వల్ల అనేకమైనటువంటి ఫలాలు, వృక్షాలు వస్తాయి. విత్తువానికి విత్తనమును, భుజించువానికి ఆహారమును, మరలా విత్తనమును కూడా విత్తుటకు దయచేవాడు ఆయనే. నువ్వు విత్తితే ఫలాలు చూస్తావు, నువ్వు విత్తితే మరలా విత్తడానికి కూడా విత్తనాలు కూడా ఆయనే ఇస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఉద్దేశాలను తెలుసుకో, దేవుని ఆలోచనలు తెలుసుకో. మన ఆత్మీయ జీవితంలో ఎలాంటి హుందాతనాన్ని కలిగి ఉండాలి. హైందవుల గురించి నీకు పనేంటి? హైందవుల కోసం నీ యొక్క విశ్వాసాన్ని, నీ రక్షణను, నీ సువార్త ప్రకటించే విధానాన్ని వెనక్కి తీసుకుంటావు. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. అసలు మన బైబిల్లో ఉన్నదాన్ని మనం ప్రకటించుకుంటే వాళ్ళ మనోభావాలు ఎందుకు దెబ్బతింటాయో నాకు అర్థం కావడం లే. మన బైబిల్లో, మన వాక్యంలో దేవుడు ఏ ప్రత్యక్షత అయితే ఇచ్చాడో ఆ ప్రత్యక్షత రీతిగా మనం ప్రకటిస్తున్నప్పుడు దానివల్ల హైందవుల మనోభావాలు దెబ్బతింటం ఏంటి? నాకు అర్థం కాలేదు. ఇది ఎవరిని సంతోషపరుద్దామని మనం సేవలోకి వచ్చాం? నేను ఎవరిని సంతోషపరచడానికి వచ్చాను? పౌలు అంటాడు, మనుషులను సంతోషపరచగోరుచున్నానా, అయితే నేను భ్రష్టున్నే అంటాడు ఒక చోట. మనుషులు సంతోషపరిచేవారు కాదు సేవకులు. దేవుని మహిమ, దేవుని సాక్షిగా, దేవుని ప్రతినిధిగా, దేవుని నోటి బూరగా, దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాలను ఉన్నదున్నట్టుగా, నిర్మోహమాటంగా, యథార్థంగా సత్యాన్ని ప్రకటించేవాడు సేవకుడు. తన మందను కాస్తూ తన మందకు కావలసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆహారాన్ని అద్భుతమైనటువంటి రీతిలో వడ్డించగలిగినటువంటి వాడు కాపరి. అంతేగాని వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, వీళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అంటే ఇంకెట్లా మనం ఎట్లా ముందుకెళ్ళాలి చెప్పండి? ఏది మాట్లాడినా, మనం ఏది పలకరించిన వాళ్ళు మన పట్ల సరైనటువంటి ఉద్దేశాలు వాళ్ళకి లేనప్పుడు మనం ఏ మాట మాట్లాడినా దాన్ని తప్పే పడతారు వాళ్ళు, అందులో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు తప్పు పడుతున్నారు కదా అని చెప్పి మనం చెప్పవలసినటువంటి సత్యాన్ని మార్చేస్తామా? మార్చలేం కదా. బైబిల్లో లేదంటారా కానుకల గురించి? బైబిల్లో ప్రస్తావన జరగలేదా?
ఆ మాటను మనం తీసుకోవద్దా? బైబిల్లో లిఖించబడినటువంటి ప్రతి మాట మనకు అవసరమే కదా. అది హెచ్చరికైనా, గద్దింపైనా, ఆశీర్వాదమైన, సూచనైనా, దేవుని చిత్తమైన, ఆయన తలంపులవి. అందరూ కూడా దేవుని రాజ్య వ్యాప్తిలో విత్తేవారుగా ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్షత ఉంటుందండి. కొంతమంది డబ్బు ఖర్చు పెట్టుకుని సేవ చేస్తారు, కొంతమంది విశ్వాసులు ఇచ్చే కానుకల ద్వారా సేవ చేస్తారు, కొంతమంది ఫుల్ టైం మినిస్ట్రీలో ఉంటారు, కొంతమంది వ్యాపారాలు చేసుకుని పరిచర్యను కొనసాగిస్తారు. అది తప్పని నేను అన్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మన దేహంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి, ఒక్కొక్క అవయవం ఒక్కొక్క డ్యూటీ చేస్తుంది. ఈ చెయ్యి కరెక్ట్ అని ఈ చెయ్యి అనలేదు, ఈ చెయ్యి తప్పని ఈ చెయ్యి అనలేదు. ఎవరి పనులు చేయాలి. ఒక కళ్ళు చూస్తున్నాయి కదని చేతులు చులకనగా చూస్తాయా? కాళ్ళు నడుస్తున్నాయి కదని చేతులు చులకనగా చూస్తాయా? ఎవరికి అప్పగింపబడినటువంటి పరిచర్య బైబిల్లో ఉందా మాట? మీరు చదవండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక చాలా స్పష్టంగా 12 అధ్యాయులు ఉంటుందన్నమాట. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో కొరింథీ 12 అధ్యాయంలో కూడా విభజింపబడి ఉందంటే ఎవరికి వారికి కృపావరాలు విభజింపబడి ఉన్నాయంట. అంతేగాని కొంతమంది సంపాదించి దాన్ని ఖర్చు పెట్టి సేవ చేస్తున్నారంటే దేవునికి స్తోత్రం. మరికొంతమంది అయితే దేవుని సేవ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళు తప్ప సేవ? ఇది ఆ దేవుని చిత్తం. కొంతమంది బెలే చులకనగా మాట్లాడతారు. నీ వెనక చాలా మంది ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, నీ సంఘంలో నీ సేవకు అనేకమైనటువంటి మరి డెస్టినీ హెల్పర్స్ ఉండొచ్చు, నీకు నువ్వే పని చేసిన వెనకాల సపోర్ట్ ఉండొచ్చు, నువ్వే సెలబ్రేషన్ చేసుకున్న సంఘంలో నీకు వెన్నంటే ఉండి నడిపించే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి అది లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాగని చెప్పి అది చులకనగా చూస్తా వాళ్ళని. ఇదా దేవుని తలంపు, ఇదే దేవుని ఉద్దేశం. అసలు ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతోటి ఎందుకు సంఘం సేవకులు ఉండలేకపోతున్నారు అన్నది నా ఆలోచన, నా దుఃఖం కూడా అది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వ్యాపారం చేసి పరిచర్య చేస్తున్నారంటే దేవునికి స్తోత్రం. వాళ్ళ వ్యాపారాన్ని పరిచర్య కొరకు వాడుతున్నారు, మంచిదే. కొంతమందికి వ్యాపారం చేసే అవకాశం కూడా లేదే. కొంతమందికి అసలు వేరే పని చేసుకుని దేవుని పరిచర్య జరిగిద్దామని ఆలోచన, ఎందుకంటే దేవుని మీద ఆధారపడి ఉన్నారు వాళ్ళు. అందుకనే అంటాడు, పరిశుద్ధుల అవసరములన్నిటిలో మీరు పాలిభాగస్తులై ఉన్నారు, వాటిని ఎరిగి వారికి మీరు సహకారంగా ఉన్న విధానాన్ని బట్టని అకుల ప్రిస్కిల్లాల గురించి పౌలు గారు సాక్ష్యం చెప్తాడు. పరిశుద్ధుల అవసరాలలో వాళ్ళు పాలుభాగస్తులు ఉన్నారు. పౌలు గారు, మీరు అనొచ్చు, పౌలు గారు డేరా ఆయన డేరాలు కుట్టుకుంటూనే పరిచర్య ఏం చేయలేదు. కొన్ని రోజులు కుట్టాడు ఖాళీగా ఉన్న టైంలో. ఇంకా అది మొదలెడతారు. ఇంకా పౌలు గారు డేరాలు కుట్టుకున్నాడు.
పౌలు గారు డేరాలు కుట్టుకుంటూ సేవ చేశాడు. ఇంక డేరాలు కుట్టుకుంటూ పోతే దాన్ని పత్రికలు రాయగలిగాడు అంటారు ఆయన. అరే సెన్స్ తోటి ఆలోచించాలి ఒకసారి. డేరాలు కుట్టుకునేంత టైం ఉందా ఆయనకి అక్కడ? అసలు మెలితేలోకి వెళ్ళాడు, మెలితే దీవిలో డేరాలు కుట్టుకుంటూ కూర్చున్నాడా? ఇకోనియాలో డేరాలు కుట్టుకుంటూ కూర్చున్నాడా? ఆయన వెళ్ళాడు, ఒక చోట స్ట్రక్ అయిపోయాడు, పరిచర్య లేదు, ప్రయాణం జరగలేదు. అక్కడ వారికి సువార్త ప్రకటించుకుంటూ ఖాళీగా ఉంటుంటే ఆ డేరాలు కుట్టే వారితో సహకరించాడు ఉండి. ఇది చరిత్ర. ఇంకా అస్తమాటికి పౌలు గారు డేరాలు కుట్టారు, పౌలు గారు డేరాలు కుట్టారు. ఇదే అన్ని డేరాలు కుట్టుకుంటూ ఉండమని దేవుని చిత్తమా? This is not a joke. Think before what you are doing before. నువ్వు ఏదైతే ముందు చేయాలనుకుంటున్నావు ఒకసారి ఆలోచన చేయి. ఏదన్నా ఆలోచన చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి, సేవకుడు నీ మాట అనొచ్చా లేదా, ఈ పరిచర్య మీద ఈ బురద జల్లొచ్చా లేదా? అసలు పరిచర్ల మీద సేవకుల మీద బురదలో జల్లడం ఏంటండి? సరే, దేవుణ్ణి ఎరగనటువంటి వారు జల్లారంటే అది వేరే విషయం అండి. దేవుణ్ణి ఎరగనటువంటి వారు, దేవుని ప్రేమ తెలియనటువంటి వారు బురదలో రాళ్ళేస్తున్నారంటే అది వాళ్ళకి తెలియదు. ఓకే, దాన్ని మనం పరిగణలో తీసుకో. దేవుని వాక్యం ఎరిగి దేవుని చిత్తాన్ని కొరకు బ్రతుకుతున్నామని చెప్పుకుని దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు మేము ముందుకు వెళ్తున్నామని మాట్లాడుతూ మమ్మల్ని దేవుడు పిలిచింది తన యొక్క అద్భుతమైన పరిచర్యను నిర్వర్తించడానికి అనే మాటలు మాట్లాడేవాళ్ళు విమర్శించడం న్యాయం అంటారా? ఎట్లయిపోయారు చూడండి సేవకులు, ఒకరినొకరు కళ్ళు పొడుచుకునే స్థితికి వచ్చేసారు. నువ్వది, నువ్విది, నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నీ పరిచర్య ఎలాగా, నువ్వు ఇలాగ అయిపోయింది పరిచర్యలు. ఎవరు బాబోయ్, ఎవరికి ఇచ్చిన పిలుపుతో వారు వెళ్తున్నారు. ఎవరికున్న ప్రత్యక్షత వాళ్ళకుంది, ఎవరికున్న కృపావరాన్ని ఆయనకున్న కృపావరాలను ఎవరికి తగినట్టుగా ఆయన పంచి ఇచ్చాడు అందరికీ. ఇప్పుడు డిగ్రీలు ఎన్ని ఉంటాయండి? BCom, BSc maths, BSc physics, BSc science, BCom computers, BCom general, degree అన్ని గ్రాడ్యుయేషన్లే. కానీ బీకామ్ గొప్పదే, బీఎస్సీ తక్కువ అంటాక లేదు కదా, అందరు గ్రాడ్యుయేషనే. ఇంటర్మీడియట్లు ఎన్ని గ్రూపులు ఉంటాయి? BiPC, MPC, MBiPC, BiMPC, MEC, HEC, ఎన్నో ఉంటాయి సబ్జెక్ట్స్. వొకేషనల్ తీసుకుంటారు చాలామంది. అలాగని చెప్పి అదంతా ఇంటర్మీడియట్ అంటారు. మళ్ళీ ఎంపీసీ చదువుతున్నా కాబట్టి నేను గొప్ప, బైపీసీ చదువుతున్నా నేను తక్కువ అంటాక లేదు. ఎవరికైనా ఒకటే, ఎవరి పరిచర్యైనా ఒకటే, ఎవరి ఉద్దేశాలైనా ఒకటే. దేవుడు ఈ తలంపులతో చూస్తాడు మనిషిని. ఈ ఆలోచనలు మనలో ఉండాలి. వెరీ సింపుల్గా, చాలా సింపుల్గా మాట జారేస్తాం అంతే. డబ్బుల కోసం వచ్చారా? లేదండి, మాకు డబ్బులతో పనే ఉందండి, మేము ఏం చేసుకుంటాం డబ్బులు?
నా వ్యక్తిగతంగా చెప్తున్నా, నాకు అవసరాలు చాలా ఉన్నాయండి, చాలా కష్టాలు. నా గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతాయి. ఇప్పటికీ కూడా ఇక్కడ కూర్చుని వాక్యం చెప్తున్నాను, దీని వెనక ఎంత కష్టం ఉందో నాకు తెలుసు. నా హృదయంలో ఎంత అగ్నిగుండం మండుతూ ఉంటుందో నాకు తెలుసు. నాకు వ్యక్తిగతంగా సింపుల్, ఒక మంట వేసేయాలి, ఒక రాయి వేసేయాలి ఆయన మీద, మళ్ళీ మన ఈగో సాటిస్ఫైడ్ అవుతాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క చిత్తాన్ని దేవుడు ప్రత్యేకమైనటువంటి రీతిలో దేవుడు ఇస్తాడు. ఎలీషా ఎలీషాయే, ఏలియా ఏలియాయే, పేతురు పేతురే, పౌలు పౌలే, యోహాను యోహానే. ఎవరికున్న ప్రత్యక్షత వారు వారబడ్డారు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అంటాక లేదు. ఒక ప్రవక్త ఎక్కువ ఒక ప్రవక్త తక్కువ అంటే యెషయా ప్రవక్త ఎక్కువ యిర్మీయా ప్రవక్త తక్కువ అంటాక లేదు. ఒక్కొక్కరికున్న ప్రత్యేకత, ఒక్కొక్కరికున్న నడిపింపు. హగ్గయి, ఆమోసు, మీకా, జెకర్యా, మలాకి వీళ్ళు చిన్న ప్రవక్తలు కదా అని అంటాక లేదు. యెషయా ప్రవక్త ఎంతో ఈ చిన్న ప్రవక్తలు కూడా అంతే. మనం అనుకుంటాం వీళ్ళు పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు మనం అనుకుంటాం తప్ప దేవుడు చిన్న పెద్ద అని ఎవరిని చూడండి. అందరినీ ఒకే దృష్టితో చూస్తున్నటువంటి దేవుడు. ఆయన తలంపులవి, నా తలంపులు మీ తలంపులు. ఒకసారి చదువుతల్ల మాట, యెషయా 55:8, నా తలంపులు మీ తలంపులు వంటివి, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.